చూడు బా, సరిపోద్దా? సరిపోద్ది కావచ్చు. కొద్దిగా గట్టిగానే చేసుకోవాలి, లేకుంటే ఇవి బ్రేక్ అయిపోతాయి. ఈ రోజు మనం తయారు చేసుకున్న ఈ స్వీట్స్ అయితే రుచి మాత్రం నిజంగా చాలా చాలా బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు మా గిరిజనులు తయారు చేసుకునే తీయని వంటనైతే మీకు పరిచయం చేస్తాము. ఈ గింజలతోని మా వాళ్ళు అయితే ఎక్కువగా లడ్డూలు అయితే తయారు చేస్తారు ఈ కాలంలోని. ముందుగా ఈ మొక్కనైతే మీకు పరిచయం చేస్తాము. మీకు తెలిసి ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి, తెలుగులో దీనిని ఏమంటారు, అంటే ఈ మొక్కని ఏమని పిలుస్తారు. మా ఒరియా భాషలోనైతే దీనిని సంక్రాంతి పిలుస్తాము, అంటే మా స్థానిక భాషలో అనమాట. వెనకాలైతే మా అత్త వాళ్ళు అయితే కోసేస్తున్నారు. ఇదిగో మా వెనకాలే ఆ పంట అయితే ఉంది, పండాల్సి అయితే ఉంది, కానీ జంతువులు కొద్దిగా అవి వచ్చి తినేస్తున్నాయని మా వాళ్ళు అయితే తీసేసుకుంటున్నారు. ఇదిగో అత్త వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. చూసారుగా గింజలు ఈ విధంగా తట్టినప్పుడు గింజలు అయితే పడతాయి మన చేతికి. గింజలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి, చిన్న చిన్న గింజలు ఇవి. మనం వీటితో లడ్డూలు కూడా తయారు చేసాం, కానీ ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు చూపించలేదు. ఈ రోజు అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు చూపిస్తాం. తీసిన దగ్గర నుంచి ఈ లడ్డూలు తయారు చేసుకున్నంత వరకు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది అంతా కూడా. ఇది పడిపోయాయి కొన్ని.
అలాగని తీసుకెళ్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మొక్కలన్నీ కూడా కట్ చేసాం కదా. ఇప్పుడైతే ఈ గింజలు వేరు చేయడానికి చిన్నగా తట్టాలి. ఒక చిన్న కర్ర పుల్ల తీసుకోవాలి. చిన్న కర్ర పుల్ల తీసుకొని మెల్లగా ఈ విధంగా అయితే తట్టాలి. ఇదిగో గింజలు అయితే కిందికి రాలుతుంటాయి ఈ విధంగా. ఇదిగో చూడడానికి రాగులు ఉంటాయి కదా, రాగుల్లోనే కనిపిస్తున్నాయి. కానీ
Kansa.
మొత్తం చేసిన తర్వాత పైన ఆకులన్నీ కూడా తీసేస్తున్నారు అత్త వాళ్ళు. ఈ ఆకులన్నీ కూడా బయట పడేయాల్సి ఉంటుంది. కింద ఉన్న గింజలు మాత్రమే మనకు పనికి వస్తాయి అనమాట. ఆకులన్నీ కూడా వేరు చేసేస్తున్నారు మా అత్త వాళ్ళు, చూడండి ఫ్రెండ్స్. ఆ మొక్కల నుంచి మొత్తం వేరు చేశాక గింజలు అయితే ఇన్నోటి అయ్యాయి అనమాట. ఇదంతా క్లీన్ చేశాక, అంటే ఈ చేటతో విసిరిన తర్వాత ఎంత అవుతుందో చూద్దాం. అత్త అయితే ఆ పని అయితే చేస్తుంది. ఫ్రెండ్స్, సంక్రాంతి కూడా ఎండబెట్టి మొత్తం కూడా శుభ్రపరిచేసాడు బావ అయితే. ఇదిగో చూసారుగా, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. మా గిరిజన ప్రాంతంలో ఉండే విత్తనాలు కానీ ఇట్లాంటి గింజలన్నీ కూడా కొన్ని మాకు తెలుగులో ఏమంటారో వాటికి తెలియదు పేర్లు, అందుకే మా భాషలోనే మీకు చెప్తా ఉంటాం. మీకు తెలుసుంటే మాత్రం కింద కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా మంది తెలుసుకుంటారు మన ఛానల్లో ఈ వీడియో చూసాక. వీటిని పచ్చి కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. మేమైతే వేయించక ముందనే కొన్ని తినేస్తూ ఉంటాం అనమాట. బాగుంటాయి, చాలా బాగుంటాయి.
వేయించిన తర్వాత కూడా ఇంకా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తాయి ఇంకా వేయిస్తే.
లైట్గా పొయ్యి పైన వేయించిన తర్వాత మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది, ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోని మళ్ళీ మా వాళ్ళు బెల్లం చేసి ఇట్లా ఉండల్లాగా లడ్డూలా తయారు చేస్తారు. అదైతే మాత్రం చాలా చాలా బాగుంటుంది. కానీ మనం గత వీడియోలో చెప్పుకున్నట్టు మారి పంటలు చెప్పుకున్నాం కదా, ఇది కూడా అట్లానే, ఇది కూడా అంతరించిపోతుంది. ఇవి మాత్రం నిజంగా చాలా మంచి ఫుడ్ ఫ్రెండ్స్. ఇది ఎటువంటి కెమికల్స్ ఉండవు, ఎటువంటి ఎరువులు వేయరు, సేంద్రియంగానే పండిస్తారు, చాలా మంచిగా ఉంటాయి. ఇప్పుడైతే మనం వేయించుకోవాలి కదా బావా. అక్కడ పెట్టే బావా. ఇది తిన్న తర్వాత కొద్దిగా గొంతు అనేది మారింది, అందువల్లనే వాయిస్ అనేది అంత లౌడ్గా రావట్లేదు. చిన్నర బావ అయితే అక్కడ చిన్న పెనం లాంటిది పెట్టాడు, పెనం కాదు సారీ ఏమంటారు పాత్ర పెట్టాడు. ఎట కూడా తిని పుట్టికే వచ్చేసింది బావ. అంటే 3 సార్లకి ఇట్లా సరిపోతాయి బావ అంటున్నా, అంటే అయిపోతాయా అని చెప్తున్నాను మా ఒరియా భాషలో. తుమ్ సాన్ బిల్ల కాడకాయ తెలుసు బా ఎంత కుదిరితే కథలకు
ఉండాలి ఉండాలి లడ్డు మున్న పరాస్ దేతేర్లే మాది ఆంటో ఇస్రి లొచ్చక్ దిన రులాలే ఆంటో ఇరోసి
ఓయ్ బలే కథ దిన రోజు చేసినే
రోజు ఐసి టిటిన్ టిటిన్ కొరి కత్రికాయ వరసే
కాసేపు దిబ్బె తక్కువ బెసని
ఇదిగో పక్కన కర్ర ఉంది, పెట్టండి. పెట్టు పెట్టు పెట్టు
ఇవద్దు బయట.
అట్లా లగ్గితేనే బావ జోయి.
పెట్టు, కిందన పెట్టు.
మరీ నా హై ఫ్లేమ్ కూడా ఉండకూడదు, అంటే ఎక్కువ మంట కూడా ఉండకూడదు. దీంట్లో ఎక్కువ మంట వచ్చినా కూడా మాడిపోతాయి, రుచి మాత్రం ఇంకా భయంకరంగా ఉంటుంది, అస్సలు బాగోదు, చేదుగా తయారైపోతుంది.
మాడిపోయింది.
చూసారు కదా చిటపటం అంటున్నాయి. ఈ విధంగా తయారవుతే మాత్రం, అంటే ఈ విధంగా సౌండ్ వస్తే రెడీ అయిపోయినట్టే. కిందన అంటే ఇక్కడ బుట్టి దగ్గర తీసేసుకుందాం, మాడిపోతాయి లేకుంటే. ఇదిగో ఇవైతే మాడిపోలేదు, బాగానే ఉన్నాయి.
ఫ్రెండ్స్ అక్కడైతే బావాలు అయితే ఆ సంక్రాంతి అయితే వేయిస్తున్నారు. నేనైతే ఇదిగో బెల్లం అయితే కట్ చేస్తున్నాను, చిన్నగా తరుగుతున్నాను ఇప్పుడే. బాగా ఇది కట్ చేసిన తర్వాత మనం సరిపోయినంత కట్ చేసిన తర్వాత మనం దీనికి మళ్ళీ పాకం పట్టుకోవాలి. కట్ చేసేద్దాం బా,
కట్ చేస్తున్నా అట్లా కట్ చేస్తున్నా వీడు తాగినోడ్లాగా
తప్పు ఇది. సరిపోద్దా చూడు, చాలదా?
సరిపోద్ది కదా. కిందన ఒకసారి చూడు, అవన్నీ పడిపోతున్నాయి బావ.
అది అంటుకొని ఉంది బా, అది బయటికి రాదు.
మనకు ఇది సరిపోతుందా బెల్లం? కొద్ది మిగులుతుందేమో కదా,
సరిపోద్ది కానీ బాగా నీళ్ళు ఎక్కువ అయిపోయాయి.
నీళ్ళు ఎక్కువ అయ్యా
నీళ్ళు ఎక్కువైపోయా?
నీళ్ళు ఎక్కువ అయిపోయాయి.
ఇప్పుడు తీసేయాలైతే నీళ్ళు.
దబా రాజేష్. మనకి ఇట్లాంటి వంటలు ఏదైనా చేయాలంటే ఇట్లాంటి పాత్ర అయితే ఉండాలి. కుండ కానీ ఏదైనా వాడామనుకోండి బ్రేక్ అయిపోతుంది అనమాట, చిన్నగా ఇట్లా తిప్పినా కూడా. దీని తర్వాత చాలా పెద్దగా కలపాల్సి అయితే ఉంటుంది, అందువల్లనే ఇదైతే మంచిగా ఉన్నాయి వేడి వేడిగా. తర్వాత దీంతోనే పని పడదాం. కాటా కాయ కాయ జోలది
బొబ్బర్లేనా ఇన్ని పుల్లాగే
ఖండాపుల్లా.
బొర్ర సుస్తిదరు.
అయిపోయింది బామర్ది,
ఓకే, అంత నల్లగా మారిపోయింది బా. ఇప్పుడైతే ఈ సంకర అయితే దీంట్లో పోసేద్దాం. చూడు బా, సరిపోద్దా?
సరిపోద్ది బామర్ది.
బెల్లం కరెక్ట్ సరిపోతుందో లేదో డౌట్, కొద్దిగా ఎక్కువ అవుతుందేమో అనేసి నాకైతే అనిపిస్తుంది. చూడు బా, కలుపు బా.
అది లెక్క. చూసారుగా ఏ విధంగా తయారైందో. కాకపోతే కొద్దిగా బెల్లం అయితే కొద్దిగా ఎక్స్ట్రా అయింది. ఏరా నవ్వుతున్నావు నువ్వు?
అప్పుడే డౌట్ కొట్టింది అక్కడ.
సో ఇది లేదు, ఇందాక కొద్దిగా కొంచెం బాగున్ను, కానీ బెల్లం అయితే కొద్దిగా ఎక్కువైంది. పర్లేదు, కొద్దిగా గట్టిగా అయిన తర్వాత సరిపోతుంది కదా బాబా. కొద్దిగా చల్లగా అవడం కోసం ఈ ప్లేట్లు అయితే మేము తీసుకుంటున్నాము. ఎందుకంటే ఈ పాత్రలో చేసుకుంటే చాలా వేడిగా ఉంటుందని ఇక్కడ కిందన ప్లేట్లు అయితే పెడుతున్నాము. మరి అప్పుడే కాదురా ఉండరా, అది కొద్దిగా చల్లగా ఉంది మరీ ఇటు తీసుకుంటున్నాడు.
చూద్దాం బాగా అవుతాయి.
అది మామూలు వేడిగా ఉంటుంది ఇటు నువ్వు.
లేదు వేడి వేడిగా చేయాలి, లేకపోతే మనకు అవ్వదు ఇవి.
అవునులే వేడిగానే చేయాలి, కానీ మరీ అది లిక్విడ్లో ఉంది ఇంకా. ఫ్రెండ్స్ మేము తమ్మునేలు చేసే లోపు అత్తవులు మన రాజులందరూ కూడా చేశారు. నేను ట్రై చేస్తాను ఇక్కడ. అమ్మో చాలా వేడిగా ఉందిరా.
చల్లగానే ఉందిలే బా, చేతికి పట్టుకుంటే చల్లగా అయిపోతుంది.
సో ఈ విధంగానే లడ్డూలాగా అయితే తయారు చేసుకోవాలి, మనకు కావాల్సినంత సైజులు అనమాట. కొద్ది గట్టిగానే మనం చేసుకోవాలి, లేకుంటే బ్రేక్ అయిపోతుంది. బ్రేకప్ ఎందుకు వచ్చిందిరా?
బ్రేక్.
ఏమో వాళ్ళకి ఈ మధ్యన బ్రేకప్ చెప్పే ఏంటి
కొద్ది గట్టిగానే చేసుకోవాలి, లేకుంటే ఇవి బ్రేక్ అయిపోతాయి.
అమ్మ కలిపించి అమ్మ
చాలా స్పీడ్గా గట్టి అయిపోతుంది కదా.
గట్టిగా అయిపోతుంది. అననన అంటున్నాడు చిన్నరు బావ.
ఇది ఫాస్ట్గా చేస్తే కానీ లేకపోతే మనం ఎలా పోతుంది అలా ఉండిపోతుంది. ఫస్ట్ ఎన్ని చేసావు ఇప్పటికి?
ఎక్కడ నేను చేసింది ఇప్పుడు వచ్చాను కదరా. ఇది చూడు బా గట్టిగా అయిపోయింది. ఇదేంటి ఇట్లా, ఏదో ప్లేట్ లా ఇదేంటి ఇది ఇట్లా అయిపోయింది.
తినే అలాగే.
ఏదో చూస్తుంటే ఏదో కొబ్బరి మిఠాయి నాకు గుర్తుకొస్తుంది. ఇది కొబ్బరి మిఠాయి ఎలా తయారైపోయింది. మరి ఇది ఇట్లానే ఉంటాను మరా, దీన్ని ఇంకా మోల్డ్ చేయలేము దీన్ని.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే రెడీ చేసాము ఈ గింజలతోటి. మేమైతే ఇన్ని అయితే అనుకోలేదు, చాలానే వచ్చాయి మాకు, అనుకున్న వాటికంటే ఎక్కువ వచ్చేవి. ఇప్పుడైతే తిందాం, తిని మీకు ఏ విధంగా ఉందో చెప్తాం మీకు.
మనకు తెలుస్తుందా టేస్ట్ అనేది?
మనం చెప్పాలి.
ఇదిగో ఫ్రెండ్ చిన్న చిన్న బాల్స్ లాగా అయితే మా వాళ్ళు తయారు చేశారు.
మాటలు లేవు.
మాట్లాడే కాదురా, అక్కడ చూసిన వాళ్ళకి నోరు ఊరిపోతుంటది. అదే ఆలోచిస్తున్నాను నేను. వాళ్ళు వీడియో కింద కామెంట్ చేస్తుంటారు కదా, బ్రో మీరు తింటుంటే మాకు నోరు ఊరుతుంది అంటుంటారు కదా, అదే నవ్వు వస్తుంది నాకు.
అది సంగతి.
బాగున్నాయి బాగున్నాయి అంతే.
ఏమని ఇప్పుడు వివరించాలి? ఈ గింజలు ఎట్లానో మనకు స్వీట్గానే ఉంటాయి. అంటే స్వీట్గా అంటే మరి తీయనుకుంటారు, అంటే వీటి రుచి అనేది బాగుంటుంది తినడానికి. అట్లనే దీంట్లో బెల్లం కలుపుకున్నాం కాబట్టి వీటి రుచి అనేది రెండు కలవడం వల్ల ఇంకా మంచి టేస్ట్ అయితే వచ్చింది వీటికి. చాలా బాగుంది.
కొద్దిగా బెల్లం అయితే మనం ఎక్కువేసుకున్నాం కదా. బాగా గమనించాం, మనం తింటుంటే పంటికి తగులుతుంటే చిన్న సౌండ్ అయితే వస్తుంది మీకు మనకు.
అది బాగుంది.
ఏదో మనం మిర్చి ఏదైనా తింటుంటే వస్తుంటే చూడు.
మా గిరిజన ఇండ్లలోనైతే సాయంత్రం పూట పిల్లలకి snacks అయితే ఈ విధంగా తయారు చేసి పెడతారు, ఇట్లాంటి లడ్డూలు ఇట్లా సంక్రాలతోని. ఈ రోజు మా వాళ్ళు ఏ విధంగా తయారు చేసుకుంటారో అట్లానే మీకు చూపించాం. దీంట్లో మీరు ఏదైనా అడిషనల్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, అంటే యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకు దొరుకుతుంటే.
ఏమైనా సూపర్ మార్కెట్లో ఏమైనా దొరుకుతాయి బాబు?
ఏం మరి సూపర్ మార్కెట్స్లో ఏమైనా దొరుకుతాయేమో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇంతకు ముందే ఈ రెసిపీ కానీ స్వీట్ కానీ తినుంటే కింద కామెంట్ చేయండి. మా గిరిజన పల్లెల్లో అయితే ఇట్లాంటి స్వీట్స్ అయితే ఇట్లాంటి సాయంత్రం పూట అయితే చేసి పెడతా ఉంటారు. ఇవే కాదు, వీటితో పాటు మారి అని తర్వాతనేమో జొన్నలతోని చాలా రకాలు అయితే చేసి పెడతారు మాకైతే. మీకు వీడియో నచ్చుంటే మాత్రం లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన araku tribal cultureని యూట్యూబ్ ఛానల్ ఒకసారి చూడండి. కొత్తలో ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా మీకు నచ్చితే మాత్రం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు, సరేనా? మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye. ఎలాగ మన్నారు? మెత్తగా మనేనా గట్టి మనేనా? మెత్తంగ మనే. అయితే గట్టి మన్నది బే. నిన్ని కహే మా ఎడమకి దంతింజని. ఉనికి దంతినారు రే. డెబ్రాకి దంగ తిని. <laughs>